హాయ్ అండి, ఒక గ్లాసు కందిపప్పుకు పూర్ణం కర్జికాయలు ఎలా రెడీ చేసేది చూపిస్తాను. ఒక గ్లాసుకు ఇన్ని కర్జికాయలు వచ్చినవి. మనకు పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు, ఇలా చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు. అది ఎలా రెడీ చేసేది చూపిస్తాను. మనకి ఎప్పుడన్నా జల్దీ స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా మనం పూర్ణం చేసుకొని ఇలా కర్జికాయలు చేసుకోవచ్చు. అది ఎలా రెడీ చేసేది చూపిస్తాను. పూర్ణాల కజ్జికాయలు ఎలా రెడీ చేసేది చూపిస్తాను. నేనైతే కందిబ్యాలు తీసుకున్నాను, శనగబ్యాలు కానీ తీసుకోవచ్చు. నేనైతే కందిబ్యాలు ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇవి మనము రెండు మూడు సార్లు బాగా కడిగేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాము. బాగా రెండు మూడు సార్లు కడిగేసి స్టవ్ పైన పెట్టేసుకున్నాను. బ్యాళ్ళు ఉడికే వరకు ఉడికించుకోవాలి. మనము పప్పు ఎలా ఉడికించుకుంటామో అట్లా ఉడకనివ్వాలా. ఇలా వచ్చింది, ఇంకొంచెం ఉడకాల. ఇలా పలుకుల్లాగా ఇట్లా మెత్తగా వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఉడికినవి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని నీళ్ళు వంచుకుందాము. ఇట్లా నీళ్ళు వంచుకుందాము. అన్నీ ఏమి ఉండకూడదు, నీళ్ళన్నీ వంచాలి మనం, లేకపోతే పూర్ణం జోరైపోతుంది. అన్నీ వంచుకున్న తర్వాత ఇలా ఉడికించుకోవాలి. ఇట్లా ఇట్లా రావాలి, మెత్తగా ఇలా రావాలి. మళ్ళీ మనం స్టవ్ పైన పెట్టుకొని సిమ్లో పెట్టుకొని కొంచెము నేనైతే ఒక ముక్కాలు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఎక్కువ కావాలంటే బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు. అంటే హాఫ్ కేజీకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుంటాను నేనైతే. హాఫ్ కేజీ వేసుకునే వాళ్ళు హాఫ్ కేజీ వేసుకోవచ్చు, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు. నాకైతే నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుంటున్నాను. దీనికైతే నేను ముక్కాలు కప్పు బెల్లం వేసుకున్నాను, ఒక గ్లాసు బెల్లకు. ఐదు నిమిషాల్లో స్లోగా మగ్గనిద్దాము. బెల్లం అంతా దాంట్లోనే ఉడికిపోతుంది. మూత పెట్టేసుకుందాము. ఇట్లా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. చూద్దాం ఎలా వచ్చిందో. చూడు, ఇలా ఉడుకుతుంది.
ఇట్లా ఉడికితే గిన్న మనకు పూర్ణము ఎన్ని రోజులున్నా ఏం కాదు. బెల్లము బ్యాళ్ళు ఇట్లా బాగా ఉడకనివ్వాల. ఉడికింది, ఇలా వస్తుంది. దీన్ని కొంచెంసేపు ఆరనిద్దాము. బాగా ఆరిన తర్వాత మనము మిక్సీకి వేసుకుందాము. పక్కన పెట్టేసాము. ఇది గోధుమ పిండి తీసుకున్నాను, ఒక కప్పు కప్పు కప్పున్నర తీసుకున్నాను నేను గోధుమ పిండి. కప్పున్నర గోధుమ పిండిలో కొంచెం చిటికేడంతా ఉప్పు వేసుకున్నాను. కొంచెం వేసుకొని మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ ఏమో అవసరం లేదు. ఇలా బాగా గట్టిగా కలుపుకోవాలా, ఇలా వచ్చేలాగా చపాతీ పిండిలాగా. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేద్దాము, నానుతుంది బాగా. ఇంత ఆరినాక, ఇట్లా ఆరినాకనే మిక్సీకి వేసుకోవాలి, లేకపోతే మిక్సీ చెడిపోతుంది. మిక్సీకి వేసుకుందాము. కొంచెం లైట్గా ఉంది వేడి, కొంచెం కొంచెం వేసుకుందాం మనము. ఇలా మెత్తగా వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా రావాల. పక్కా తీసి పెట్టుకుందాము. అంతా ఇలా వచ్చేస్తుంది. అంతా ఇలా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా వస్తుంది పూర్ణము. ఇలా మెత్తగా చేసుకోవాలి. కర్జికాయలు చేసుకుందాము. పిండి నానబెట్టినాం కదా, ఇలా వస్తుంది. బాగా అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మనము చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఇంత చిన్నగా ఇంత చిన్నగా ఉండాలి. అంటే మనకి కర్జికాయలు ఎంత పెద్దవి కావాలంటే అంత పెద్దగా చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నవి చేసుకుంటున్నాను. ఇట్లా చిన్న చిన్నవి చేసుకుంటే చిన్న కర్జికాయలు వస్తాయి. ఇలా చిన్నవి చేసుకొని పిండిలాగా చేసుకోవాలి, పూరిలాగా.
ఇంతే ఇంతే చేసుకోవాలి. చిన్న చిన్నగా తీసుకోవాలి. ఇట్లా చిన్నగా ఇది ఇట్లా తీసుకోవాలా, ఇట్లా పెట్టుకోవాలి. మనం కజ్జికాయ ఎట్లా ఒత్తుకుంటామో అట్లా ఇట్లా ఒత్తుకోవాలి. ఇట్లా ఇట్లా మనం లోపలికి ఒత్తుకుంటే ఇట్లా ఒత్తుకోవాలి. ఇట్లా చిన్న కజ్జికాయలాగా వస్తాయి ఇవి. ఇట్లా అన్నీ ఇలా చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పూరీలాగా చేసుకొని పూర్ణం తీసుకొని ఇట్లా వంటలు చేసుకోవాలి. కొంచెం కొంచెం మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు. అది మన ఇష్టము. చిన్నవి అయితే బాగా టేస్ట్గా ఉంటాయి. ఇలా ఒత్తుకోవాలి. ఇలా వస్తాయి. ఇలా చేసి పెట్టుకున్న అన్నీ ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ పెట్టుకున్నాను, వేసుకుందాం మెల్లగా. ఇలా కాల్చుకోవాలి. ఇలా వస్తాయి. ఇలా ట్రై చేయండి, బాగుంటాయి ఇవి. పూర్ణాల కజ్జికాయలు ఇలా వచ్చినవి ఇలా వస్తాయి. ఒక గ్లాసుకి ఇన్ని కజ్జికాయలు వచ్చినాయి. మనకి చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, ఇలా పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కానీ ట్రై చేయండి.